Friends, welcome to my channel Pathuri sisters. నా బర్త్డేకి వచ్చిన గిఫ్ట్స్లో ఈ మినియేచర్ కుకింగ్ అయితే మా డాడీది అనమాట. ఇదిగోండి, ఇక్కడ అయితే స్టవ్ అనమాట. నేను రెడీ చేసి ముగ్గులు వేసుకొని పెట్టుకున్నాను. రోడ్లో రోలర్ లక్ష్మీదేవి కదా, అందుకని లక్ష్మీదేవి కూడా ముగ్గేసేసాను. ఇదిగోండి, ఇక్కడైతే మా మమ్మీ షుగర్ వేసింది అనమాట అడిగితే. ఇక్కడ నేను బియ్యం పెట్టుకున్నాను అనమాట తడుపుకొని పాయసం కోసమని. ఇక్కడైతే పాలు కూడా ఇచ్చారు. మా మమ్మీని బతిమాలు బతిమాలు పాలు తెచ్చుకున్నాను. రండి పాయసం చేద్దాం. మేమేం మంట పెట్టేసాము. ఇప్పుడు ఇది పెడుతున్నాను అనమాట. మంట తగ్గంగానే కొంచెం ఇది పెడతాను, పెడుతున్నాను చూడండి, పెట్టేశాను అనమాట. ఇప్పుడైతే పాలు పోసుకోవాలన్నమాట. మొత్తం పాలు కాగుతున్నాయి. పొంగొచ్చినప్పుడు మనము బియ్యం వేసుకోవాలి. ఇందాక చూపించాను కదా.
ఫ్రెండ్స్, ఇదిగో ఇదంతా మా మమ్మీ బియ్యం వేసింది కదా, ఉండాలి. సరే, తర్వాత మంచి దారం వేయాలి.
పంచదార, మంచిదార కాదు,
మంచి దారం, పంచదార.
పంచదార.
పాయసం రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. Miniature cooking.